అమ్మ మాటల్లో ప్రేముంటుంది, కాని తండ్రి నిశ్శబ్దంగా ఉంటాడు. ఆ నిశ్శబ్దంలోనే ఒక కుటుంబ జీవితం దాగి ఉంటుంది. అలసిన కాళ్ళు, పనితో నిండిన చేతులు, కాని పెదవులపై ఒక్క ఫిర్యాదు కూడా ఉండదు. ఆయన మాటలు తక్కువ, కాని ఆలోచనలు మాత్రం పిల్లల భవిష్యత్తుతో నిండిపోయి ఉంటాయి. పిల్లలు చదువుతుంటే తండ్రి కళ్ళలో అలసట ఉండదు, గర్వం మాత్రమే ఉంటుంది. అమ్మ పిల్లలకు తినిపిస్తుంది, తండ్రి మాత్రం బయట కూర్చుని తన ఆకలిని వాళ్ళ నవ్వుల్లో మర్చిపోతాడు. రాత్రి వాళ్ళు నిద్రపోతారు, కాని తండ్రి కలలు మాత్రం ఇంకా మేలుకునే ఉంటాయి. కన్నీళ్లు కారవు, ఎందుకంటే మనసులో ఏడుస్తాడు. ప్రతి ఉదయం ఒక కొత్త పోరాటం.